దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 12వ వచనం నుంచి 16వ వచనం వరకు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 12 నుండి 16 వరకు. జెబులోను దేశమును, నాప్తాలి దేశమును, యొర్దాను కవలన సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయలో చీకట్లో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగును చూచిరి. మరణ ప్రదేశములోనో మరణాఛాయలోనో కూర్చున్న వారికి వెలుగు ఉదయించెను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు కాలమందు జీవించిన కాలంలో ప్రారంభంలో ఆయన జెబులోను, నాప్తాలి, గలిలయ అనేటువంటి ప్రాంతాల గుండా ఆయన వెళ్తున్నప్పుడు చీకటిలో కూర్చున్న ప్రజలు యేసయ్యను చూడగా గొప్ప వెలుగును చూచినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. అదే రీతిగా మరణ ప్రదేశంలోనూ మరణాఛాయలో కూర్చున్న వారికి గొప్ప వెలుగు ఉదయించెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, నీ జీవితంలో ఇలాంటి ధన్యత నీవు చూడగలిగినావా? ఇలాంటి ధన్యత నువ్వు పొందుకుని ఉన్నావా? ఎందుకంటే వెలుగు అనేది మనిషికి ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మన జీవితంలో వెలుగు అనేది మనము కలిగి ఉండాలి. వెలుగు లేకపోతే మన జీవితం అంతా అంధకారమయముగా ఉంటుంది. చీకటిలో జీవించేవారు, చీకటిలో నడుస్తూ ప్రయాణం చేసేవాళ్ళు వాళ్ళ యొక్క జీవిత పరిస్థితులను, వారి జీవిత యొక్క గమ్యాన్ని, వారు చేరుకోవలసిన గమ్యాన్ని వారు ఎరగనటువంటి వారుగా ఉంటారు. అదే వెలుగును కలిగి ఉన్నట్లయితే వారి జీవితం ఎంతో ధన్యకరము, సంతోషము కలిగి వారు తమ జీవితంలో తాము చేరుకోవలసిన గమ్యాన్ని కూడా క్షేమముగా చేరుకునేవారు కాగలుగుతారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే యొర్దాను సముద్ర తీరం అన్ని జనులు నివసించు గలిలయు చీకట్లో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగును చూచిరి. యేసయ్యను ఎప్పుడైతే చూచినారో ఆ కాలపు నాటి ప్రజలు గొప్ప వెలుగును చూచినారు. వెలుగు అనేది మనిషికి ఎంతో ప్రయోజనకరం. ఎందుకంటే ప్రసంగ గ్రంథంలో ఒక మాట ఉంది, అంతటి చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని ప్రసంగ గ్రంథంలో రాయబడింది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనము వెలుగు కలిగి ఉండాలి. క్రీస్తు అనే వెలుగును మనం కలిగి ఉండాలి. అప్పుడు మన జీవితాలు ఎంతో ధన్యకరమవుతుంది, ఎంతో సంతోషకరమవుతుంది. ఈ వెలుగు నీ ఆత్మీయ నేత్రాలు వెలిగిస్తుంది. నీ జీవితం ఎంతో ధన్యకరంగా ఉంటుంది.
ఎప్పుడైతే నువ్వు వెలిగింపబడతావో ఇహమందు పరమందు కూడా నువ్వు ధన్యుడవో ధన్యురాలు అవుతావు. పరలోక రాజ్యములో గొప్ప సంపూర్ణ ప్రవేశము నీకు దొరుకుతుంది. అలా కాకుండా నువ్వు చీకటిలోనే జీవిస్తే నీ జీవితం అంధకారమయముగా ఉంటుంది. నీ జీవిత పరిస్థితులు, నువ్వు నడిచేటువంటి మార్గం యొక్క పరిస్థితి, నువ్వు గుర్తెరగనటువంటి వ్యక్తిగా ఉంటావు. శాంతి లేక, సమాధానం లేక, సంతోషం లేక, ఆనందం లేక, క్షేమము లేక జీవితంలో భయంకరమైనటువంటి చింత, విచారం, వేదన, బాధ, రోదన, కలతలు, ఇలాంటి భయంకరమైన పరిస్థితులకు నువ్వు గురవుతావు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీ జీవితంలో యేసయ్య తట్టు చూడు. ఎందుకంటే బైబిల్ గురించి మనం గమనిస్తే కీర్తనలో రాయబడింది, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూనూ లజ్జింపకపోవును. కాబట్టి యేసయ్య తట్టు నువ్వు చూడు, యేసయ్యను నీ రక్షకునిగా ఆహ్వానించు. యేసయ్యను నువ్వు కలిగి ఉన్నట్లయితే నీ జీవితం క్షేమకరంగా ఉంటుంది, సుఖ సంతోషములతో కూడినదిగా, ఆనందమయముగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇహమందు పరమందు నీ జీవితము ఎంతో ధన్యకరముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న మాటలను బట్టి వందనాలు. ఇంకా తమ జీవితంలో వెలుగు లేకుండా చీకటిలోనే ఉన్నట్లయితే, మరణకరమైనటువంటి ఆత్మీయమైనటువంటి జీవితంలో చచ్చిన స్థితిలో ఉన్నట్లయితే ప్రభువా, నేడే ఈ ప్రజలు మీ తట్టు తిరిగి మీ కుమారుడైన క్రీస్తు ద్వారా లోకాన్ని కలగజేసే ఆ గొప్ప రక్షణను, ఆ గొప్ప వెలుగును పొందుకుని వాళ్ళ ఆత్మీయ నేత్రాలు వెలిగింపబడి మీకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకున్నట్లుగా అట్టి గొప్ప ధన్యత, అట్టి గొప్ప కృప, పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నా. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.